మనం ఈరోజు క్యాబేజి పచ్చడి చేసుకుంటున్నామండి. అందుకొరకు నేను ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకొని సన్నం తరుక్కున్నా. తరుక్కొని ఒక గిన్నెలో కోసుకుని ఒక గిన్నెడు అయ్యింది. ఇప్పుడు కారం పొడి వేసుకుంటున్నా. నేను పట్టించుకున్న కారం పొడి వేసుకుంటున్నా అండి. నేను ఇంట్లో దంచుకున్న కారం పొడి 3 చెంచాల కారం పొడి వేసుకున్నా. 3 చెంచాల కారానికి చెంచా సగము ఉప్పు వేసుకుంటున్నా. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే 2 వేసుకోవచ్చు, దానికి సరిపడుతుంది 2 వేసుకుంటే. పసుపు కొంచెం, మెంతుల పొడి 1 చెంచా, కొద్దిగా తక్కువ అర చెంచా జీలకర్ర పొడి, ఆవాల పొడి 1 చెంచా వేసుకున్నా. ఆవాల పొడి వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది దీనికి. నూనె మళ్ళీ తర్వాత పోపు పెట్టుకుంటే కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఒక అరకప్పు నూనె తీసుకున్నా. నిమ్మరసము ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నా, తీసుకొని పిండుకున్నా. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందామండి. అన్నీ వేసుకున్నా కదా, చేతితోని కలుపుకుంటున్నా, చెంచాతోని కలుపుకుంటే అంత మంచిగా కలుస్తలేదండి. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసుకుందాం కొంచెము, ఎందుకంటే పోపు పెట్టుకుంటా నేను దాంట్లో, అందుకొరకు తీసుకుంటున్నా కొంచెమే. నూనె బాండి పెట్టుకుని నూనె పోసుకున్నా అండి. చిన్న 2 పావుల నూనె పోసుకున్నా. కొంచెం మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా అండి. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా, చుంచి వేసుకుంటున్నా. కొంచెం దూరగా అయ్యేంత వరకు వేయించుకుందాం పోపు. వేగిపోయిందండి పోపు, వేసేసుకుంటున్నా పచ్చట్ల. నేను కొంచెమే పచ్చడి తీసుకొని పోపు పెట్టుకున్నాండి, అంత దాంట్లో కాకుండా మనం తినాలనుకున్నప్పుడు తీసుకొని పోపు వేసుకోవచ్చు కొంచెం అంతా.